ఒరే నాతో పట్టుకోకు, డ్రమ్ములు పగిలిపోతాయి.
కేకలేకు. ఏయ్ నువ్వెంత? నా పంచి మీద అంచు, నా బెండకాయల తెమడ, నా చేపల ముళ్ళు, నా సొక్కల దార్మం, నా ఫ్యాంట్లో జిప్పే.
ఒరేయ్ ఓయ్ ఓయ్ చిప్పు. ఒరే నువ్వు ఎంతరా నా లంగ మీద అంచు.
ఓ ఏటమ్మా తిప్పులాడు మా అప్పని చూడు తీరమా బాగుంది.
ఏయ్
నువ్వు అనగి అంత ఆశకొట్టానా గోడకు పేడకాడు కంటే.
ఒరే ఎత్తు కొడితే ఏట్లా పడతావు?
ఓ ఎల్ల బేబీ బేబీ బేబీ.
ఎల్రా కుక్క కుక్క కుక్క.
ముందే జాగ్రత్త పడిపోను, ఎందుకంటే రాత్రి అయింది దెబ్బ,
ఓవర దరిద్రుడా, రాత్రే కదా నీకోసం ముడుకు వాసిపోయింది, కొద్ది దూరంగా ఉండరా.
అందుకే జాగ్రత్త పడిపోను. ఏమి?
సరే గాని కుక్క బేపేంటి నాకు అర్థం కాదు.
అవును, కుక్క కుక్క బేబీ బేపే, ఎందుకు రెండు ఉండవో తెలియదేటి?
కానీ ఒరే రెండుంటే ఏంట్రా? ఎలా తెలీదు.
కుక్కనుకో 10 మంది కరువులు అడుగు మీద కూర్చున్నా సరే ధైర్యంగా ఇంట్లోకి వెళ్ళిపోయి అందులో మూతి కుక్కిసింది కుక్క.
10 మంది కుర్రవాళ్ళు అరుగు మీద కూర్చున్నా సరే ధైర్యంగా ఇంట్లోకి వెళ్ళిపోయి ఎందులోనా తప్పేలతో అన్నం ఉంటే మూతి కుక్కింది కుక్క.
తెప్పలతో అన్నం ఉంటుందా? కుక్క.
మరి బేపంటే ఎలా?
బేపడి రెండు అక్షరాలు, బే పి. బే అంటే బేజారి, పి అంటే పిల్లల కోసం ప్రాకులాడేది.
బేజారై పిల్లల కోసం ప్రాకులాడేది.
పిల్లల కోసం ప్రాకులాడదు ఆడదామోదా, అందుకే ఈవిడ ఒక బేపోడు కుక్క.
ఆడుతురా? ఓహో, ఒరే ఈ డౌట్ నీకు ఎందుకు వచ్చిందిరా?
నేను కుక్కను పెంచుతాను కనుక
అది కుక్కని పెంచావన్నమాట.
అమ్మాయి, నేను కుక్కను పెంచుతాను, చాలా మంచి కుక్క.
చాలా మంచి కుక్క.
అయితే నేను ఏ ఊరు వెళ్తా ఆ ఊరు వచ్చేది కుక్క.
కుక్క ఆ ఊరు వచ్చేస్తుంది.
అటువంటి కుక్కని పెంచాను.
పెంచావు.
మొన్న మా తాతగారి ఇంటికి వెళ్ళాను, నా తోడ మా కుక్క వచ్చింది.
వచ్చిందా? వచ్చింది.
మా తాతగారు బేపుని పెంచుతాను అమ్మాయి.
బేబీని పెంచారు.
మా తాతగారి బేపు కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మా తాతగారు మగది.
బేబీ అంటే ఆడది, కుక్క అంటే మగది.
అయితే మా తాతగారు బేపుని పెంచుతాను.
నువ్వు కుక్కని పట్టుకుని వెళ్ళావు.
ఆ బేపు మా కుక్కను చూసి అంటుంది,
చూసి అంటే ఏంటి?
బాగున్నావా
పలకరించిందా?
పలకరించింది.
అబ్బా,
మా కుక్క అంటుంది,
కుక్క ఏమన్నది?
బాగున్నా బాగున్నా అంటుంది.
బాగుండు బాగుండు అన్నదా? అవి అవే బెటర్.
అయితే అమ్మాయి, మా తాతగారి బేపు చాలా అందంగా ఉంటుంది, మా కుక్క కూడా చాలా అందంగా ఉంటుంది.
చాలా అందంగా ఉంటుంది. కుక్క కూడా బాగుంటుంది.
మా తాతగారి బేపుని మా కుక్క చూసి మనసు పడ్డది, లవ్ చేస్తుంది.
చూసి మనసు అంటే లవ్ చేస్తుంది.
మా కుక్క వెళ్ళి అంటుంది, ఓ
దరిద్రుడా, ఏ నీ జబ్బురా?
జబ్బు కాదు, మా కుక్కెళ్ళి మా తాతగారు బేపుని బతిమాలుతుంది.
బ్రతిమలుతుందా? దేనికి?
నీ దయ మరి దయాలప్పుడు కరిసింది ఏంటి మరి?
దయా? ఎందుకురా కరిసేస్తుంది?
మరి కరిసేది నీ దయ.
అంటే దయ అంటే ఏంట్రా? నీ దయ.
నేను మీ ఊరు వచ్చాను, మా ఊర్లో బోల్డ్ బేపులు ఉన్నాయి, నాకు ఎంతవరకు ఏ బేపు ఇష్టపడలేదు,
నేను మీ ఊరు వచ్చాను, ఉన్నాయి చేతులేంటి అక్కడికి వెళ్తాను.
ఏ బేపు ఇష్టపడలేదు. నేను చూశాను, నా మనసు అదొకలాగా అయిపోతుంది.
నిన్ను చూశాను, నా మనసు అదొకలాగా అయిపోతుంది, మరి నీ దయాన్ని బ్రతిమలుతుంది.
మరి నీ దయ్యాన్ని బతిమాలుతుంది. మా కుక్క మా తాతగారు బేపు అంటుంది,
అంటే ఏంటి?
ఎవడు నువ్వు?
ఎవడో నువ్వు?
పోతావా పోవా?
పోతావా పోవా?
మా ఊర్లో బోల్డ్ కుక్కలు ఉన్నాయి.
ఒరే నాయన, నీకు దండవరా దరిద్రుడా, నాతో ఎందుకు ఆడుకుంటాను వీళ్ళగా?
నేను ఎంతవరకు ఏ కుక్క మనసు ఇవ్వలేదు.
ఓహో, ఎక్కడి నుండో వచ్చావు?
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో ఇవాళ నన్ను అడుగుతావా?
ఏంటి?
ఏదో ఒకటి పోతావా పోవా అని మా తాతకు అంటే ఏదో ఒకటి ప్రేమిస్తుంది.
ఏదో ఒకటి ఏంట్రా అంటే ప్రేమిస్తుంది అది.
పోన్లే పోతా పోవని అంటాను. ఏదంటే మాత్రం మా తాతగారి బేపు బాగుంది కనుక ఆ కుక్క ఇడిచిపెట్టట్లేదు.
బాగుంది కనుక విడిచిపెట్టడం లేదు.
మా తాతగారి బేపు ఏ ఈదులో వెళ్తే ఐదు వెళ్ళిపోతుంది అమ్మాయి.
ఎటు వెళ్తే అటే వెళ్తుంది, ఆ వీధిలో వెళ్తుంది.
ఇంకా మా కుక్కెళ్ళి అంటుంది, ఓ ఓ ఓ ఇలా తోక ఊపింది.
అంటే ఏంటి? తోక ఊపుతుంది బేబీ కుక్క.
మా కుక్కల తోక ఊపుతాడికి మా తాతగారి బేపు బెండ్ అయింది.
బెండ్ అయింది అంటే లైన్లోకి వచ్చేసింది.
అమ్మాయి మా తాతగారి బేపి మా కుక్క ఈ రెండు ఒకటి అయిపోయింది.
కుక్క రెండు ఒకటైపోయాయి.
నువ్వేమనుకోనంటే నువ్వు కానీ అమ్మాయి కానీ ఇద్దరిలోకి ఎవరో ఒకరు కుక్కనాగా నటించండి, ఆ బేపినాగా.
ఏమనుకోను. ఒరే దరిద్రుడా, మేము ఆడపిల్లలమురా, కుక్కలాగుండు బేపులాగుండు నక్కలాగుండు అంటే మేము ఉండము.
ఏమి
నీకు కావాలంటే అన్నీని తెచ్చుకో.
ఈడా సాధులు సాధులు డబ్బులు ఆడుకుంటే ఏటు రాలుతుంది, ఆ బూడిద మిగులుతుంది.
బూడిదా? ఒరే ఒరే, అయితే ఆడపిల్లలు మేము ఉండాలా?
మీ ఇద్దరికి ఎవరో ఒకరు ఏటి అయిపోయి ఉట్టాడు ఉట్టక్కర్లేదు.
డబ్బులు అయితే వద్దు, నోరు మూసుకుని ఉండు.
నువ్వు బోకరమట.
నన్ను ఆపొద్దు, నన్ను ఆపొద్దు, నన్ను ఆపొద్దు.
అవును
సరే కానీ నేను బోకర్ని కదరా, పెద్ద కాంట్రాక్టర్ని.
అవునవును వాళ్ళు కావాలని ఉన్నా
నీకెవరు కావాలని బుక్ చేస్తాను. ఎవరు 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 ఎవరు?
కాదు, ఇంకా డ్యాన్స్ అమ్మలు ఉన్నారు కదా, వాళ్ళు చేయొద్దు, వాళ్ళకి వద్దు, అప్పని బుక్ చేసుకోవద్దులే.
వాళ్ళకి నేను బుక్ చేయను. అప్పన్నకి అదన్నీ అప్పన్నకి చూసుకుంటాడులే.
ఆయన నువ్వే చూసుకోవే.
సరే కానీ నీకు చెల్లి పంపిస్తాను. చెల్లి నువ్వు బేపులా కుక్కలా నటించు.
వాళ్ళు అలా డబ్బులు
కొట్టింది లేదంటే ఎల్లంటే అంటే లవ్వు లవ్వు లవ్వులే, ఆ కే అంటే ఐ అంటే ఎస్ అంటే ఎస్, కిస్ కిస్ కిస్లే.
బాగున్నావా?
చాలా బాగున్నానండి.
ఆ అమ్మాయి పంపించిందా?
మీరు గురువు గారా? నమస్కారం అండి.
చూడు చూడు చూడు,
నువ్వు చూడలేదా?
ఏడు చూడాలా?
వాడు మొత్తం గౌన్ ఎత్తేసాడు.
గౌరత్రి కాదమ్మా, కాలమై ఉంది కదా, పాదాలు కనిపించలేదు.
పాదాలు కనిపించలేనా? ఓ దరిద్రుడా,
అవును మరి.
నేను అడిగా తప్పు చేయను
నువ్వు గౌనాలు గుంచిన పాదాలు కనిపిస్తున్నాయిరా.
కనబడతారువే. అయితే ఎంత దూరం నాకు కనిపోయినా
చెల్లి నువ్వు వాడి పక్క 5 నిమిషాలు బేపిలా నటించు.
ఓయ్, ఎవరు పక్క?
వీడి పక్కే.
ఈడు పక్క.
ఆ ఏ పక్క ఎక్కడ వచ్చేటట్టు ఇక్కడ
ఎక్కడ?
ఎక్కడ
అది అక్కడ చూడదు కదా. పాదం మీద చేస్తావా?
ఓహో గొప్ప పాదము చూడక మరి.
ఏ నీ పాదం కదా పేదమా బాగానే ఉంది.
అవులే నేను నటించనండి.
నటించవా?
ఏ ఇటువంతా వీక్.
నాదే
అదే నర్సనపేట కుర్రవాళ్ళు అయితే స్వామి రంగా అయిపోద్ది.
నర్సరీపేట కుర్రవారు అయితే అని చెట్లు కొడ్డాక
ఏటికి మళ్ళీ
పని అమ్మాయి.
మా ఊరంటే ఎలా ఉంటుందిరా?
ఓ అమ్మ ఊరు కోసం అలా చెప్పుకుంటారు అమ్మ. ఓ ఓ ఒరిజినల్ అవి
ఏటి ప్యూర్ గోల్డ్, ప్యూర్ గోల్డ్ మొన్న కొన్నాను ఆ కొట్లే.
పని ఏ కొట్లు కొన్నావో ఆ కొట్లు పని పని. ఎందుకనే నువ్వు మా తాతగారి బేపు అనుకో, నేను మా కుక్కను అనుకో.
ఓకే ఓకే బేబీ ఈ కుక్క
అయితే మా తాతగారి బేపి మా కుక్క ఇలా ఇలా అనుకుంటూ మా తాతగారి బేపు అటు తిరిగిపోయా.
తిరిగిపోయింది.
మరి బేపు వెనకెట్టినప్పుడు కుక్క కూరుకుంటుంది ఏంటి?
ఏం చేస్తుంది?
అప్పన్న దాని పని దాన్ని చేయదా? మామయ్య దగ్గరికి వెళ్ళిపోతుంది కదా పరిగెత్తే. మామయ్య ఏడు చేస్తుంది?
మా మామీ బాగా తెలుసురా, మంచి పెట్టింది,
అమ్మాయి బేపడి ఎరగెట్టిందే మా కుక్కలు ఎలాగలగని,
అలాగని పువ్వులు అండేస్తావు.
మా కుక్క ఎలాగలగని ఇటు ఎరగెట్టింది.
తిరిగిపోయింది.
మా తాతగారు బేపు అటు వెళ్తుంది. అమ్మాయి ఈ కుక్క బేపిలా బాధపడతానువే, లే పాపిస్తాడు లేడా?
ఓయ్ పడుతున్నాయి. ఎవరు?
లే కదా పద్దుకుమలుడు తిండి గుడ్లు బుగ్గు పోసినాడు.
మా అన్నయ్య. ఒరే ఆడు తెండు, తెండెవడు తెలుసు మాకు.
ఆరింక అప్పలాడు కొడుకో.
ఆడు తెండు, నీకు తెన్నవాడు. ఆడు ఎక్కడు, నీకు ఎక్కనేవాడు.
ఈ రెండులో బాధపడతారువే.
పడుతున్నాయి.
సరైన కర్రముకు పట్టుకుని వచ్చి ఈ రెండింటి పడేలు కొట్టు.
పట్టుకొని కొట్టాడు.
మా కుక్క కై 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 అని మా ఊరు వెళ్ళిపోయా.
ఓయ్ మరి బేబీ
బేపు సూరు అనుకో ఇలా అక్కడ పడుకుని పోయింది.
ఏమి ఏటవలేదు?
మరి అది దొరికేట అవ్వలేదట భోజనము.
భోజనమా?
పోనీ అమ్మాయి గారు ఏమనుకోవద్దు, నీకేమైనా జానపదాలు వచ్చా?
పళ్ళు రాలిపోతాయి మళ్ళీ. అన్నయ్య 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 ఏమి
ఓ సరిపోయిందండి, సరిపోయి అంటే ఇవేంటి
ఏ నువ్వు అన్నయ్యవేనా?
అన్ననే నీకు అన్ననే ఆవిడకి అన్ననే పళ్ళు అన్ననే అలాగే
అన్నయ్యవే. అవును అన్నయ్యవే. అన్నయ్య అన్నయ్య నా నేర్పించువా?
నేను నేర్పుతా నేర్చుకో.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.